ఇబ్రహీంపట్నం శాస్త్రగౌడన్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకునేవారు నియమ నిబంధనలు తగు జాగ్రత్తలు ఏ విధంగా పాటించాలో తెలియచేయడం కోసం డీసీపీ సునీతారెడ్డి గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీసీపీ సునీతారెడ్డి మాట్లాడుతూ గణేష్ ఉత్సవాలకు ముందుగానే మండపాలు అనుమతులు తీసుకోవాలని, గణేష్ ఉత్సవాలు ప్రశాంతంగా జరగాలని సిపి ఆదేశాలు ఇచ్చారని గణేష్ ఉత్సవాలు చేసే వారికి దిశానిర్దేశం చేశారు. గణేష్ నిమజ్జనం జరిగే వరకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల సదుపాయాలు కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించింది.
గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ ఏర్పాట్ల గురించి, తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మీకు అందరికీ తెలుసు. అయినా కానీ ఈసారి మేమందరం కూడా ఎస్హెచ్ఓలు అందరం కూడా డీసీపీ గారు ఉన్నారు. వారు ఇచ్చే కొన్ని సూచనలు మాత్రమే మీకు వినిపిస్తాం. మిగతా ఎవరు ఏం మాట్లాడేది ఉండదు. మీ నుంచి ఏదైనా అన్ని గ్రామాల్లో, అన్ని మండలాల్లో గ్రామ పంచాయతీ సర్పంచులు పదవీ కాలం అయిపోయినందుకు స్పెషల్ ఆఫీసర్ల పాలన జరుగుతుంది. అందుకు గాను వారిని ఎవరిని మేము పిలవలేకపోయాం. మా అందుకే ఎంపీడీఓ గారిని పిలిచాం. మన సమస్యలన్నిటి కూడా వాళ్ళకి తెలియజేస్తాం. ప్రతి మండలంలోది వాళ్ళు నోట్ చేసుకున్న తర్వాత మండల స్థలాన్ని కూడా దయచేసి ఓపికతో కాసేపు మేడం చెప్పే మాటలు వినాలని కోరుతూ ఇక్కడ ఎవరు.
Rachakonda Sudheer Babu sir, commissioner of police, Neredmet C P ఆఫీస్లో ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేయడం, దానికి భాగ్యనగర ఉత్సవ కమిటీ వాళ్ళు, తర్వాత బాలాపూర్ ఉత్సవ కమిటీ వాళ్ళు, తర్వాత తదితర ఆర్గనైజేషన్స్ అందరూ పార్టిసిపేట్ చేశారు. దాని తర్వాత ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు కూడా సెక్రటేరియట్లో all the heads of the departments తోటి గణేష్ చవితికి సంబంధించి ఎటువంటి కార్యాచరణ ఉండాలి, తర్వాత ఇతర విభాగాల వాళ్ళు చేయవలసిన వర్క్స్ ఏంటి అని క్షుణ్ణంగా పరిశీలించి అందరికీ డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో దీని యొక్క ఇంపార్టెన్స్ అనేది ఏ లెవెల్లో ఉంటుందని తెలియజేయడానికి ముందుగా మీకు ఈ విషయం తెలియజేయడం జరిగింది. ఇది అయిపోయిన తర్వాత కూడా ఇమీడియట్గా ఇప్పుడు రంగారెడ్డి కలెక్టర్ గారు కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ తోటి గణేష్ ప్రిపరేషన్కి సంబంధించి ఒక మీటింగ్ కూడా ఆర్గనైజ్ చేస్తున్నారు. అందుకంటే ముందుగా ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా తోటి అధికారులు, మున్సిపల్ కమిషనర్ గారు, తర్వాత my colleague officers Ibrahimpatnam A C P Raju గారు, Ibrahimpatnam inspector, pharma inspector and my other all S Is and then ఇబ్రహీంపట్నంకి police స్టేషన్కి సంబంధించినటువంటి సిబ్బంది, మున్సిపల్ చైర్మన్ గారు శ్రవంతి గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఆర్గనైజర్స్, తర్వాత వివిధ వివిధ మైనారిటీ సోదరులు, మీడియా మిత్రులు అందరికీ ముందుగా శుభాభివందనలు తెలియజేసుకుంటున్నాను. మనందరికీ తెలుసు, గణేష్ ఉత్సవాలు అనేది మొత్తం ఇయర్లోకి the best ఉత్సవంగా, అందరూ కలిసి ముందుకు వచ్చి ఆల్ కమ్యూనిటీస్, అన్ని కులాలు, ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కలిసి వచ్చి చాలా ఆహ్లాదకరమైనటువంటి ప్రశాంత వాతావరణంలో ఈ పదకొండు రోజుల యొక్క పండుగని చాలా అద్భుతంగా శాంతియుతంగా చేసుకోవడానికి ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉంటాం. అంటే లెవెన్త్ డే ఇమ్మర్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పుడు గణేష్ వస్తుందా అని చెప్పేసి ఎదురు చూసేటటువంటి యువకులు కూడా చాలా మంది ఉన్నారు. చాలా అంటే గణేష్ యొక్క ఇంపార్టెన్స్ అట్లాంటిది. మనం ఇంట్లో కూడా ఏ పూజ నిర్వహించినప్పటికీ కూడా ముందుగా వినాయకుడిని పూజ చేసుకున్న తర్వాతనే ఎలాగైతే ముందుకు వెళ్తామో అంత ఇంపార్టెన్స్ ఉన్నటువంటి వినాయక చవితికి అందరం కూడా కలిసికట్టుగా ఆల్ డిపార్ట్మెంట్స్ కలిసికట్టుగా మీకు ఏ రకంగా కూడా మీరు గణేష్ని కొనుక్కొని వచ్చి ఇన్స్టలేషన్ దగ్గర నుంచి, అంటే మీరు ప్లేస్ని సెలెక్ట్ చేసుకున్న దగ్గర నుంచి, ఇన్స్టలేషన్ దగ్గర నుంచి, తర్వాత పూజలు నిర్వహించడం దగ్గర నుంచి, తర్వాత ఇమ్మర్షన్ పాయింట్స్లో కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు రావద్దు అనే విషయం గురించి అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి మీ యొక్క సలహాలు తీసుకొని మీకు ఏ రకంగా ఫెసిలిటేట్ చేయగలుగుతాము అనే ఉద్దేశంతో మాత్రమే ప్రతిసారి అన్ని లెవెల్స్లో, అంటే హైయర్ లెవెల్లో నిన్న ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు పెట్టినటువంటి ఒక జా ఒక కోఆర్డినేషన్ మీటింగ్ దగ్గర నుంచి, తర్వాత సిపి సార్ లెవెల్లో జరుగుతున్నటువంటి మీటింగ్, తర్వాత ఇప్పుడు మనందరం కలిసినటువంటి మీటింగ్, నెక్స్ట్ కలెక్టర్ గారు జరుగుతున్నటువంటి మీటింగ్, నెక్స్ట్ ఏసీపీ స్థాయి అధికారి, తర్వాత ఎస్హెచ్ఓ స్థాయి అధికారిలో ప్రతిదీ కూడా అంటే చాలా మైక్రో లెవెల్లో ప్రతి విషయాన్ని ఎక్కడ కూడా ఎటువంటి డిస్టర్బెన్సెస్ రాకుండా, that is the only purpose. అంటే మీరు ఏంటంటే మీరు ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో పండుగని నెరవేర్చుకోవడానికి మేము మీకు ఏ విధంగా సహాయపడగలుగు పడగలుగుతాము అనే ఒకే ఒక్క ముఖ్య ఉద్దేశంతో మేము ప్రతిదీ మీకు ఒక గైడెన్స్, కార్యాచరణ, దిశానిర్దేశం చేయాలనే దానికి పోలీస్ ముందుగా వస్తారు. ఈ విషయాన్ని అందరూ గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. చిన్న చిన్న ఇష్యూస్ కూడా వాటిని చాలా పెద్ద లెవెల్లో వెళ్ళిపోతాయి గణేష్ వరకు వచ్చేసరికి. ఎందుకనంటే దీని యొక్క మానిటరింగ్ అనేది స్టేట్ లెవెల్లో జరుగుతుంటుంది. ఇంకేదైనా అనుకోని పరిస్థితుల్లో ఉంటే కనుక ఇది నేషనల్ లెవెల్లో కూడా కొన్ని ఇష్యూస్ని మనము తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. నిన్న జరిగినటువంటి మీటింగ్లో ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, చాలా చిన్న విషయం, గ్రౌండ్లో చాలా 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 చిన్న విషయం, నాకు తెలుసు అది ఏం జరిగిందనేది. ఓవర్ నైట్ అర్ధరాత్రి వరకు కూడా నేను ఏసీపీ గారితో నేను డిస్కస్ చేశాను ఏం జరిగింది ఏంటి అని. అయినప్పటికీ కూడా అంత పెద్ద మీటింగ్లో కూడా, ఫస్ట్ మీటింగ్లో కూడా ఎక్కడ రాచకొండ కమిషనరేట్లో కమిషనరేట్లో ఇన్ని మండలాలు, ఇన్ని జోన్స్, ఇన్ని డివిజన్స్, ఇన్ని పోలీస్ స్టేషన్స్ ఉన్నప్పటికీ కూడా ఓన్లీ మంచాలకి సంబంధించిన విషయాన్ని మాత్రమే అక్కడ లేవనెత్తడం, అది ఒక ఇష్యూగా దాన్ని చిత్రీకరించి చూపించడము. అంటే మీరు చూడండి, మీరు ఏమనుకుంటారు, మీరు లోకల్గా ఉన్నప్పుడు, ఒక విలేజ్ స్థాయిలో ఉన్నప్పుడు ఏమనుకుంటారు, ఇది ఒక చిన్న విషయమే కదా ఏమవుతుందిలే అని అనుకుంటారు. కానీ దాన్ని పై వరకు వెళ్ళేసరికి దాన్ని చాలా పెద్దగా చిత్రీకరించి దాన్ని ప్రొజెక్ట్ చేయడం అనేది జరిగినప్పుడు మళ్ళీ కాన్సన్ట్రేషన్ అంతా అక్కడికి వచ్చి మేము చూ చూడాల్సి వస్తుంది. సో అందుకనే చాలా చాలా చిన్న విషయాలకు కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి ముందే అట్లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి మేము ప్రివెన్షన్ మెకానిజంలో మీ దగ్గర నుంచి సహారం సహకారం కోరుకుంటాం. మీరు ఆర్గనైజర్స్ ఎన్నో సంవత్సరాల నుంచి మీరు ఎన్నో పూజలు నిర్వహించారు. గణేష్ ఎంతో సామరస్యంగా ఎంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ పండుగని ఎన్నో దశాబ్దాలుగా మనం నిర్వహించుకుంటున్నాము. అయినప్పుడు మీకు అందరికీ తెలుసు, పోలీసు మీటింగ్స్ ఏర్పాటు చేస్తారు, కోఆర్డినేషన్ మీటింగ్స్ ఉంటాయి, ఆల్ డిపార్ట్మెంట్స్తో మీటింగ్స్ ఉంటాయి. మీకు కావాల్సిన పనులు ఏంటి, మీరు తీసుకోవాల్సిన ఇంటిమేషన్స్, పర్మిషన్స్, ఎన్ఓసీస్, అక్కడ ఏదైతే ఎమ్యూనిటీస్ అరేంజ్ చేయాలో ఇమర్షన్ పాయింట్లో, రోడ్లో ఎన్ రూట్లో తీసుకోవాల్సింది ఏంటి, వాహనం ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి, వాహనానికి కావాల్సిన పర్మిషన్స్ ఏంటి, ఇవన్నీ మీకు తెలిసినాయి, ప్రతిసారి మీకు తెలిసినాయి. అయినప్పటికీ కూడా మళ్ళీ ఇది ఒక
కి సంబంధించి వినాయక చవితి ప్రిపరేషన్స్లో భాగంగా జాయింట్ కోఆర్డినేషన్ మీటింగ్ అన్ని డిపార్ట్మెంట్స్, తర్వాత పొలిటికల్ రిప్రజెంటేటివ్స్, తర్వాత ఆర్గనైజేషన్స్, ఆర్గనైజర్స్, మా పోలీస్ సిబ్బంది అందరము, మున్సిపల్ చైర్మన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, తర్వాత ఎంపీడీఓస్ అందరం ఇక్కడ సమావేశమయ్యి ఈ మండలాలలో జరుగుతున్నటువంటి వినాయక చవితికి సంబంధించి తగిన జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలి, ఆ చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో వినాయక చవితిని మనము కంప్లీట్ చేసుకోవడానికి, సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవడానికి పోలీస్ సైడ్ నుంచి కానీ ఇతర డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కానీ మేము ఏ విధంగా వారిని ఫెసిలిటేట్ చేయగలుగుతామనే విషయంలో వారితోటి డిస్కస్ చేసి వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇన్పుట్స్ తీసుకొని ఇక్కడ పాండాల్ సంబంధించి ఐడల్ ఇన్స్టలేషన్ దగ్గర, తర్వాత పాండాల్ అరేంజ్మెంట్స్ ఎలా ఉండాలి, అక్కడ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, తర్వాత ట్రాఫిక్ మేనేజ్మెంట్ ఎలా ఉండాలి, తర్వాత ఏ రోజు వీరు ఇమ్మర్షన్కి తీస్తారు, ఆ రోజు మేము తగినటువంటి చర్యలు తీసుకోవడానికి ఇమ్మర్షన్ పాయింట్స్కి సంబంధించి కూడా లేక్స్ ఏ విధంగా ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి మైనర్ రిపేర్స్ కానీ, శానిటేషన్ కానీ, లైటింగ్ కానీ, క్రేన్స్ ఎలా అరేంజ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా చెక్ డ్యామ్ని కూడా షేర్గూడ చెక్ డ్యామ్ని కూడా విజిట్ చేసేసి వీళ్ళందరి దగ్గర నుంచి కూడా ఇన్పుట్స్ తీసుకొని అందరము సమీక్షంగా అందరము అనుకొని ఒక మంచి వాతావరణంలో వినాయక చవితి పండుగలు సెలబ్రేట్ చేసుకునే విధంగా వాళ్ళ కోఆపరేషన్ మాకు ఉండాలి. అలాగే వాళ్ళు సెలబ్రేట్ చేసుకునే విధంగా మేమంటూ అందరం ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా మేము సీఎం గారి, ఆనరబుల్ సీఎం తెలంగాణ గారి ఆదేశాల మేరకు, తర్వాత మా C P sir Sudheer Babu sir, Rachakonda commissioner గారి ఆదేశాల మేరకు అందరూ ఎవరి వారి స్థాయిలో జాయింట్ కోఆర్డినేషన్ మీటింగ్ తీసుకుంటున్న క్రమంలో నేను కూడా ఈరోజు డీసీపీ మహేశ్వరం ఇబ్రహీంపట్నం డివిజన్లో ఈ జాయింట్ కోఆర్డినేషన్ మీటింగ్ తీసుకొని అందరి యొక్క సహాయ సహకార సహాయ సహకారాలతో మేము ఈ ఈ పండుగని చాలా మంచిగా జరుపుకోవడానికి మేము ముందున్నామని తెలియజేయడానికి ఈ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది.